ఎందుకంటే మేము రోడ్ల మీద బతుకుతాం అక్క, డైలాగ్ చెప్తున్నాం మేము.
అలాంటప్పుడు కాదండి, ఇప్పుడు మీరు అంటున్నారు కదా రోడ్ల మీద బతుకుతున్నాము అని, మరి అలాంటప్పుడు పిల్లల్ని కండం ఎందుకు?
అవు అక్క, మన.
అమ్మ అసలు మీ బాబేనా?
మా బాబాయ్ కా.
2 నెలల పిల్లోడికి జ్యూస్ తాగిపిస్తున్నావు,
మా ఆయన మా అబ్బుని అమ్ముతా ఉంటుండు.
అమ్మేస్తా అంటున్నాడా? ఎందుకు?
ఇద్దరం ప్రేమించుకొని పోయినాం కదా,
ఇప్పుడు మీరు ప్రేమించుకొని వచ్చేసారా ఇక్కడికి?
ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నందుకు అప్పేసిండ్రు.
ఎంత ఉంది అప్పు?
తెంప 1,50,000.
ఎంత ఉంది? హాయ్ అందరికీ నమస్కారం, welcome to Aadhan media. మేము ఒక షూట్ పని మీద వేరే దగ్గరికి వెళ్తున్న క్రమంలో ఇక్కడ ఒక ఆవిడ ఒక చిన్న 2 నెలలు కూడా నిండని ఒక చిన్న పసి కందుని పట్టుకొని అడుక్కుంటూ ఉంది. అది కూడా బాబు పాల కోసం ఏడుస్తే నీళ్లు తాగిపిస్తున్న పరిస్థితి మేము ఇక్కడ చూడాల్సి వచ్చింది. అయితే అసలు తన బిడ్డైనా ఎందుకు, ఏంటి, తను ఎందుకు ఇలా అడుక్కుంటుంది, భిక్షాటన చేస్తూ ఎందుకు ఎండలో తిరుగుతుంది అనేది తన మాటలోనే తెలుసుకుందాం. వచ్చేసేయండి. అమ్మ, ఇంత చిన్న బాబుని పట్టుకొని ఎందుకని ఎండలో అడుక్కుంటున్నారు మీరు?
ఇల్లు లేదాక మేము ఇట్లకెళ్ళి వండుకుంటాం రోజు. మాకు ఇల్లు లేదు,
ఇల్లు ఉందన్నారుగా ఇక్కడ ఇందాక ఎక్కడో
ఇల్లు లేదు. రోడ్ల మీద వండుకుంటాను సిగ్నల్ కాడ.
సిగ్నల్ కాడ పడుకుంటారు. మరి బాబు
బాబు పక్కన వేసుకొని వండుకుంటాను.
కాదు, అంత చిన్న బాబుని వేసుకొని ఇలా ఎందుకు? మంచి పని చేసుకోవచ్చు కదా అడుక్కునే బదులు.
పని వేసుకుని ఇంకా నాకు రాలే, కడుక్కుంటాను.
మీ ఆయన ఏం చేస్తుంటారు?
కసరపట్టి ఏరుకుంటారు.
చెత్త ఏరుకుంటారు. బాగానే వస్తూ ఉంటాయి కదా మరి డబ్బులు.
డబ్బులు వస్తాయని 30-40 రూపాయలు వస్తాయి, వేస్ట్. 100 రూపాయలు అట్లా అడుగుతా ప్లాన్ వేసుకొని.
ఈ బాబు ఒక్కడేనా ఇంకో బాబు ఉన్నాడా?
ఇంకా బాబు ఉంది ఇద్దరు.
ఎంతమంది పిల్లలు? ఇద్దరు పిల్లలు. మరి సంపాదన ఏమీ లేదు, మీరేమో రోడ్ల మీద పడుకుంటున్నారు, మరి పిల్లలు ఎలా కంటున్నారు అసలు?
ఏమో ఏం చేయాలేమో.
మరి ఎక్కడైనా మంచి పని చూసుకోవచ్చు కదా, పిల్లల్ని ఎందుకు అలా ఇబ్బంది పెట్టడం? ఎంత వయసు, ఎన్ని రోజులు బాబుకి?
2 నెలలు.
2 నెలల పిల్లోని వేసుకొని తిరుగుతున్నారు మీరు రోడ్ల మీద. మరి ఇంకో బాబు ఎక్కడ?
ఊరికాడ.
ఊరికాడ. ఊర్లో ఏం చేస్తుంటారు?
ఊరికాడ మా అవ్వతో వచ్చిన.
అక్కడ పెట్టేసి వచ్చారు. అక్కడ ఎవరు చూసుకుంటున్నారు బాబుని?
మా అవ్వ
మీ అవ్వ. అక్కడ ఏమైనా పని చేసుకుంటున్నారా లేకపోతే ఆవిడ కూడా ఏమన్నా?
అడుకుంటుంది ప్లాన్.
ఆమె కూడా. మరి ఎందుకు ఇలా పిల్లల్ని కానీ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు మీరు?
మా ఏం చేయలేక పిల్లలు ఉన్నందుకు ఇట్లా ఇబ్బంది అవుతుంది.
ఎప్పుడు పెళ్ళైంది మీకు?
3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు అవుతుంది. అప్పుడు కూడా మీ ఆయన ఇలాగే చెత్త ఏరుకుంటూ ఉంటారా, లేకపోతే ఏదైనా పని చేసేవాళ్ళ?
లే, ఇదే చెత్తమాల.
అంటే ఇంటింటికి వెళ్ళి చెత్త పనిలో వేస్తూ ఉంటారా? అదా?
లేదు, కసరా పట్టి డబ్బాలు రోడ్డు పోటు ఏరుకుంటాం.
మరి ఎందుకు ఏదైనా పని చేసుకోవచ్చు కదా?
పని నాకు రాదు అక్క.
ఆహా, మీ ఆయన పని చేయొచ్చు కదా, ఏదో ఒక సెక్యూరిటీ జాబ్ ఏదో ఒకటి దొరుకుద్ది కదా. ఇంకా రూమ్ తీసుకొని పిల్లలు ఇద్దరిని అక్కడ పెడితే బాగుంటుండే కదా.
ఏమో మా ఆయన ఇక్కడ ఇల్లు లేదు మాకు.
అవునమ్మా, ఎక్కడైనా చిన్న పని చూసుకొని చిన్న రేకులు ఇల్లో లేకపోతే ఏదో ఒకటి తీసుకొని ఉండొచ్చు కదా అందులో.
ఎక్కడ తీసుకున్నారని పైసలు లేవు కదా.
అదే పని చేయాలి, పని చేయకపోతే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఇలా అడుక్కుంటే మీకు ఎన్ని వస్తాయి రోజుకి?
100 150 రూపాయలు అంతే.
ఏం చేస్తావు ఆ డబ్బులతో? ఏం చేస్తావు నువ్వు?
అదే ఖర్చులకు అవుతుంది, అన్నము అవి ఇవి అన్నం.
తాగుతావా నువ్వు?
ఏం తాగను.
పాన్ గుట్కా అవి తింటావా?
తింటాను.
తింటావా? మరి ఇవన్నీ అలవాట్లు ఎందుకు పెట్టుకున్నావు, చెడు అలవాట్లన్నీ? ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని సంపాదన లేకపోతే పిల్లల్ని ఎందుకమ్మా ఇబ్బంది పెట్టడం? కానీ ఇప్పుడు అబ్బాయి ఏం చేస్తున్నాడు? చదువుకుంటున్నాడా?
ఇంటికాడ ఉంటాను.
ఇంటికాడే ఉంటాడు. ఇప్పుడు మీ ఆయన అక్కడ ఏం చేస్తున్నారు?
ఊరికాయ వస్తాను.
ఎన్ని రోజులైంది వెళ్ళి?
నిన్న పోయింది, ఇప్పుడు వస్తాడంట.
అంటే ఇప్పుడు మీరు 3 సంవత్సరాల నుంచి ఇలాగే భిక్షాటన చేస్తూ ఉన్నారు. 3 సంవత్సరాల నుంచి పనేం చేయట్లేదు. ఇప్పుడు ఈ వచ్చిన డబ్బులతో ఏమేమి ఖర్చు పెడతారు? ఎంత ఖర్చు పెడతారు?
ఆడన్నంత అన్నం వేస్తే తింటాము, అన్నం వేయకుంటే అదే డబ్బులతోనే అన్నం అది కొనుక్కొని తింటాం, పండుకుంటాం మేము.
ఈ బాబు పుట్టి 2 నెలలు అవుతుంది అన్నారు కదా, నార్మల్ ఆపరేషనా? నార్మలేనా ఆపరేషనా?
నార్మలే.
నార్మల్. మరి పథ్యం ఏమన్నా చేయాలి, బాబుకి పెట్టాలి పాలు అవి ఇవి ఉంటాయి కదా. మరి మంచి పని చేసుకోవచ్చు కదా ఎక్కడైనా, మీ ఆయన్ని పిలిపించి ఇలా ఇప్పుడైనా పిల్లోడు పుట్టాడు మనం మంచి పని చేసుకుందామని చెప్పొచ్చు కదా నువ్వైనా.
నేను చెప్తే నా మాట వినరు అక్క.
ఇన్నరు అంటే ఎలా అమ్మా?
చెత్తము.
ఆయన ఇన్నప్పుడు నువ్వైనా జాగ్రత్తగా చూసుకోవాలి కదా పిల్లల్ని. ఒక బాబుని అక్కడ, ఒక బాబుని ఇక్కడ. 2 నెలల బాబు అంటున్నావు, అసలు ఎండకి ఎలా అవుతున్నాడో చూడు. ఏం చేద్దాం అనుకుంటున్నావు మరి?
మా ఆయన మా అబ్బుని అమ్ముతా ఉంటుండు.
అమ్మేస్తా అంటున్నాడా? ఎందుకు?
ఆపరేషన్ చేపిస్తా అంటుండు.
అమ్మేసి నీకు ఆపరేషన్ చేపిస్తాడు పిల్లలు పుట్టకుండా. మరి పనేం చేసుకోడా?
అదే ఆపరేషన్ చేసుకున్నాక ఏదో ఒక పని చేసుకుంటాడేమో అట్లానే.
ఆయన ఆపరేషన్ చేసుకుంటాడా, మీకు చేపిస్తాడా?
నాకు
మీకు ఎందుకు?
ఆపరేషన్ చేసుకున్నాక చెత్తమాలు అవి ఇవి ఏరుకుని ఇంకెట్లా.
ఎందుకు ఆపరేషన్ చేయకుండా ఏదో ఒక పని చేసుకోకూడదా?
నాకు పన్నీళ్ళు రావాక.
ఏ పని రాదా?
రాదు.
ఇళ్ళల్లో కూడా పని చేయలేవా ఏమి?
ఇంట్లో పని చేసినప్పుడు కానీ ఇప్పుడు లాడున్న తిని ఇక్కడ.
మరి మీ ఆయనకు చెప్పావా ఇప్పుడైనా ఇంకో పిల్లోడు పుట్టాడు ఏదో ఒక పని చేసుకుందామని? చెప్పొచ్చు కదా.
ఆపరేషన్ చేసుకో అంటుండు.
ఆపరేషన్ చేసుకో అంటున్నాడు, ఇంకా పిల్లలు వద్దు అనుకుంటున్నారు.
మా వాళ్ళు ఎవ్వరు పట్టించుకోరు, మమ్మల్ని దొంగ చేస్తున్నారు,
మిమ్మల్ని.
దూరం చేస్తున్నారు ఎక్కడన్నా వండని.
ఇప్పుడు ఈ బాబుని ఎందుకు అమ్మేద్దాం అనుకుంటున్నారు?
పైసలు ఒకరికి అప్పు ఉండం అట్లా అని అక్కడ.
ఎందుకు అప్పు చేశారు?
మా ఆయన ఎక్కడికి అది మా ఆయన అప్పు చేస్తుండ
నీకేం చెప్పరా ఆయన?
చెప్పలే.
ఏం చెప్పరా? ఇప్పుడు ఒకవేళ ఆడపిల్ల అయినా కూడా అమ్మేస్తుండేనా? ఆడపిల్ల అయినా ఎవరైనా సరే అమ్మేయాల్సిందే అన్నారా?
ఇంకో కొడుకు ఉన్నాడు, పెద్ద ఉన్నాడు.
మరి ఆ బాబుని కూడా అమ్మేస్తారా? ఈ బాబుని ఒక్క బాబునేనా?
ఇది ఒక్కటే బాబు, ఆ బాబు ఉంటాడు.
ఎవరికి అమ్మేస్తున్నారు?
ఏమో మా ఆయన ఎక్కడికి
మరి నీకేం తెలీదా అసలు? ఏం తెలియకుండా ఎలా ఉంటున్నావు?
అట్లే అడుగుతున్నా అక్క పైసలు అడుకొని ఆ చెట్ల నీడ కన్ను.
మరి ఎక్కడైనా పనిస్తాం వచ్చి చేసుకుంటావా ఏదైనా?
బాబు ఉండు కదా,
అదే బాబుని చూసుకుంటే ఏదైనా ఒక చిన్న పని చేసుకో, ఇప్పిస్తాము.
ఏడుస్తాడు, చాలా పోరు పెడతాడు అట్లానే.
అవునమ్మా, చిన్నపిల్లలు అన్నాక ఏడుస్తారు, వాళ్ళకి కావాల్సింది ఏంటి? ఇప్పుడు 2 నెలలు బిడ్డ, పాలు నిద్ర తప్ప ఏది ఉండదు కదా. నార్మలే అంటున్నావు, నార్మల్ డెలివరీనే అయ్యింది, ఏదైనా పని ఇప్పిస్తాం చేసుకో.
నాకు రాదాక
మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఇలా అడుక్కుంటూనే పిల్లల్ని పోషిస్తావా?
అడుక్కుంటాను అట్లానే.
కాదు, పిల్లలు మంచి చదువుకొని ఏదో ఒక పని చేసుకుంటారు కదా చదువుకుంటే.
మా దానిలో స్కూల్కి అయ్యారు కదా, స్కూల్కి అయ్యారు.
ఎందుకు గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి కదా వేయడానికి?
మా తెలియదాక,
ఎందుకు మీకు ప్రభుత్వం నుంచి ఎన్నో లాభాలు వస్తాయి మీకు, అవేమి కూడా తెలీదా?
నాకు తెలియదు. మా ఆయన కాడిక స్కూల్
అమ్మ అసలు మీ బాబేనా?
మా బాబాయ్ కా
ఎలా నమ్మాలి? ఎందుకంటే కన్న కొడుకు ఆకలి కోసం ఏడుస్తుంటే నువ్వు నీళ్లు పడుతున్నావు దాంట్లో.
అది నీళ్ళు కాదు, సరిపోతే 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 అమ్మారా దూసు బంద్ ఇక్కడ.
చక్కెర నీళ్ళ? జ్యూస్ తాగిపిస్తున్నావా? 2 నెలల పిల్లోడికి జ్యూస్ తాగిపిస్తున్నావు, అసలు నీ కొడుకేనా? మరి పాలు ఇవ్వచ్చు కదా.
పాలు ఇస్తే పండుకున్నా కదా,
ఇందాక రావట్లేదు ఇవ్వట్లేదు అన్నావు.
కొంచెం వచ్చింది ఇచ్చిన పండుకున్నాడు.
నిజంగా నీ కొడుకే, నమ్మచ్చా?
అక్క నమ్మితే నమ్ము, లేకపోతే
మరి నీ కొడుకుని నువ్వు మీ ఆయన అమ్మేస్తాను అని అన్నాడు అని చెప్పావు, మరి దానికి నువ్వేమని సమాధానం ఇచ్చావు?
అప్పు ఉంది కదా ఈ అమ్మ
అప్పు ఉంటే అమ్మేస్తావా?
ఇదే ఆడున్న ప్లానే అన్నం ఎట్టకొస్తలేరు అక్క ఆడున్న, అందుకే ఆపరేషన్ చేసుకుంటున్నా.
మరి పిల్లల్ని కనడం ఎందుకమ్మా?
అప్పు ఉందమ్మా అట్లా.
అప్పు ఉందని చెప్పి ఆపరేషన్ చేయించుకుంటున్నావు. ఇంకా పని మీద ఏం లేదా? పని చేసుకోవాలి, అరే ఉన్న ఒక్క పిల్లోడినైనా ఈ పిల్లోడినైనా మంచిగా చూసుకోవాలనేది లేదా మరి?
అప్పు ఉంది కదా, అప్పు
ఎంత ఉంది అప్పు? ఎంత ఉంది?
1,50,000 ఉంది.
ఎందుకు అప్పు ఎందుకు చేశారు మరి? ఇప్పుడు నువ్వే అన్నావు ఇందాక మా ఆయన రోడ్డు మీద పాల ప్యాకెట్లు ప్లాస్టిక్ బాటిల్ వేసుకొని సంపాదిస్తారు అని చెప్పి, మరి అంత అప్పు ఎందుకు చేశారు?
వాళ్ళు అలా మా అత్త వాళ్ళు మా లేని మీద నిందనేసిండ్రు అట్లా.
ఏం నిందలేసారు?
ఇద్దరం ప్రేమించుకొని పోయినాం కదా.
ఇప్పుడు మీరు ప్రేమించుకొని వచ్చేసారా ఇక్కడికి?
ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నందుకు అప్పేసిండ్రు 1,50,000. ఆ పైసలు చదువుకోలే.
చదువుకున్నావేమన్నా? చదువుకున్నావా? మరి ఆయన ఏమన్నా చదువుకున్నాడా?
చదువుకోలే.
మరి ఏ ధైర్యంతో నువ్వు ప్రేమిస్తున్నాడు అని చెప్పి వచ్చేసి పెళ్లి చేసుకున్నావు? ఎలా పోషిస్తాడు అనుకున్నావు?
ఇక అట్లే పైసలు జమ చేసుకొని ఆ టెంపుల్ అప్పు ఇప్పుడు వడ్డీకి పెరిగింది కదా అట్లా. 2 లక్షలు పెరిగింది వడ్డీ.
ఏమైనా తిన్నావా?
తినలే, అన్నం ఉంది తినాల.
మరి బాబుకి
బాబుకు పాలు ఇస్తాను.
పాలు వేస్తున్నావు. మీ ఆయన నెంబర్ ఉందమ్మా? మీ ఆయన నెంబర్కి ఫోన్ చేయొచ్చా మరి? మీ ఆయన పేరేంటి?
మహేష్.
మహేష్. నీ పేరు?
మహేష్. మహేష్.
మహేశ్వరి.
హలో.
హలో
చెప్పండి.
మాట్లాడండి, మీరు మాట్లాడండి, మాట్లాడండి.
హలో
చెప్పు.
ఏడొస్తున్నావు?
ఇక్కడ నారాయణపేటలో ఇచ్చేవాడు, నేను ఇట్లా కలిసి ఫోన్ డిస్ప్లే చేపిస్తున్నాం.
సరే సరే, జల్దీ రా.
హలో హలో, ఈవిడ మీ భార్యనండి?
మా భార్య.
ఈ బాబు?
మా పెద్ద కొడుకు ఊరికాడ ఉన్నాడు.
ఇప్పుడు ఈవిడ దగ్గర ఉన్న బాబు? ఇప్పుడు ఈవిడ ఉన్నారు కదా మీ భార్య మహేశ్వరి,
మహేశ్వరరావు.
ఆవిడ దగ్గర ఉన్న బాబు ఎవరు?
మా కొడుకు.
మీ కొడుకేనా? మరి మీ కొడుకుని ఎందుకు అమ్మాలనుకుంటున్నారు మీరు?
ఎవరు చెప్పిండ్రు అమ్మాలని?
ఈ అమ్మాయే చెప్తుంది.
ఇగో ఇట్లా ఏగదాలక ఊరికే టాకరటదాలక అమ్ముకుంటా అమ్ముకుంటా అమ్ముదాము, ప్లాన్ చేయాలని అమ్ముదాము, ఊరికే రోడ్ల మీద బతికేందుకు వల్ల ఇట్లా ఊరికే ఏ తింటున్నారు, మంది అది తిడుతున్నారు కదా, జనాలు అది తిడుతున్నారు.
చెప్పండి.
మన ఇక్కడనే మా అక్కడ అడగ తింటున్నాం అట్లా అంటున్నారు, ఇట్లా అంటున్నారు, అవన్నీ అది ఇది చెప్పింది మొత్తం. చెప్తే నేనేమన్నా ఎందుకు పిల్ల అట్లా అంటావు భార్య అట్లా
కాదండి మీరు, ఆహా ఇదంతా కాదు, మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారంట కదా.
ఆవు చేస్తున్నాం అక్క, ప్రేమించుకొని చేస్తున్నాం.
మరి ఏదో ఒక పని చేసుకొని
బయటికి పోతాం.
ఏదో ఒక పని చేసుకొని పోషించాలి కానీ ఏంటండి ఇది?
అక్క మేము అమ్ముతాము అని అనలేమక్క.
సరే, మీరు ఎప్పుడు వస్తున్నారండి?
హలో,
ఊరు నుంచి ఎప్పుడు వస్తున్నారు?
రేపు వస్తా. ఇందాక నిన్న మొన్న ఆధార్ కార్డు తీసుకొని అది రమ్మన్నా నువ్వే కదా
సరే అండి. కాదు కాదండి, మేము టీవీ ఛానల్ వాళ్ళమండి.
తీసాను.
అవును.
అవ్వగా మా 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 పిల్లని ఎవరైనా తీసుకుంటా అనుకుంటే అన్నా తీసుకుంటే అనుకుంటే తీసుకోవచ్చు అట్లా అయితే. ఎందుకంటే మేము రోడ్ల మీద బతుకుతాం అక్క, డైలాగ్ చెప్తున్నాం మేము.
అలాంటప్పుడు కాదండి, ఇప్పుడు మీరు అంటున్నారు కదా రోడ్ల మీద బతుకుతున్నాము అని, మరి అలాంటప్పుడు పిల్లల్ని కండం ఎందుకు?
అవు అక్క, మన అక్క పిల్లడు కన్నడం ఎందుకంటే కాపురం అక్క, ఏం చేస్తాం, దేవుడిచ్చిన దయ. అయ్యో ఇప్పుడేమో రోడ్ల మీద బతికేటోళ్ళకి అట్లా ఇస్తాడు, బిల్డింగ్ అలా ఉండేటోళ్ళకి ఆస్తుపాస్తు.
కాదండి, మీకు గవర్నమెంట్ నుంచి కొన్ని పథకాలు వస్తున్నాయి, అవి తెలుసా మీకు?
ఏంది
మీకు గవర్నమెంట్ నుంచి సాయం అందుద్ది, ఆ విషయం తెలుసా మీకు?
అక్క? అర్థమన్నా చెప్పాక.
ఈయనకైతే అసలు ఏం తెలిసినట్టు కూడా ఏం అనిపించట్లేదండి. ఏదో తెలిసి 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 తెలియని ఏజ్లో పెళ్లి చేసుకొని ఇలా పిల్లల్ని కనేసి ఎలా పోషించాలి ఏంటనేది ఏం తెలియక ఇప్పుడు రోడ్డు మీద భిక్షాటన చేస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఎవరైనా సరే పెళ్లి చేసుకునే ముందు కానీ ఏదైనా పని చేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. Thank you.